Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డాంబర్ road bit, village to village running road bit, B T road bit, red soil ఎర్ర పొలము, ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Keshampet Village, Keshampet Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. డాక్యుమెంట్ పరంగా కానీ ఏ విధంగా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు ఈ ల్యాండ్కి. మనకు ఇది ఓన్లీ ఒక ఎకరం బిట్టు ఉంది. ఇక్కడ మొక్కజొన్న కనిపిస్తుంది కదా చుట్టూ, ఇది ప్లెయిన్ ల్యాండ్ ఏదైతే ఉందో ప్రజెంట్, అంటే దాంట్లో ఏం చేయని పంట వేయకుండా ఉందో ఇది ల్యాండ్. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ మొక్కజొన్న చేను ఏదైతే ఉందో అక్కడికి చుట్టూ బార్డర్ మొక్కజొన్న చేను ఉంది కదా, అది బార్డర్ అనమాట. ఇది టోటల్గా ఒక ఎకరం ఉంది. ఈ ఒక ఎకరం సేల్కి వచ్చింది మనకు. మనకి ఇది వచ్చేసి హైదరాబాద్కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తుక్కుగూడ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, మహేశ్వరం నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, కేశంపేట విలేజ్ నుంచి మనకు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేసి కోటి నలభై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం, సైట్ విజిటింగ్ కోసం, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరైనా ల్యాండ్స్ గురించి కానీ ఎంక్వైరీ చేస్తే నా కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. Thank you thank you for watching this video friends.